ఏనా ఈడున్నావు? ఏనా ఈడున్నావు?
యా ఊరు?
నేనేం ఈడున్నా?
యా ఊరబ్బా నువ్వు అంటే, యా ఊరబ్బా నువ్వు అంటే.
కాదనా, ఏం ఈడున్నావు నువ్వు?
ఈ మా ఊరు పోతున్నా.
కాదు నేనేం ఈడున్నాను? కాదు నేనేం ఈడున్నాను?
నీ తలకాయ
అట్లా కాదన్నా. నో, ఏంటికి ఈడున్నావు నా నువ్వు?
పోనైనా యా ఊరు పోనా.
నా నేనే ఉన్నా ఈడా.
అన్నా ఇరవై ఇరవై వేనా?
పెద్దమ్మా, ఏ పెద్దమ్మ ఈడున్నావు?
ఏనా ఏనా అన్నా ఇరవై రూపాయలు వేనా? ఇవి
ఈ వీడియోలు చాలా చూస్తాంట.
ఇరవై ఇరవై
పెద్దమ్మ ఏం ఈడున్నావు పెద్దమ్మ? పెద్దమ్మ ఏం ఈడున్నావు పెద్దమ్మ?
సమోసాలు వేనా?
సార్ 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 ఏంటి సార్ అది?
సమోసాలు వేనా? ఎక్కడికి పోవాలి బెలుగు?
మళ్ళీ నేనేం ఈడున్నా?
నాకేం తెలియదు, నాకేం తెలియదు. ఇరవై ఇరవై
అవా ఏం ఈడున్నారు?
ఏడుకుంటామన్నా? ఈడెంటుకుంటాం అంగడింటి కడనే ఉండేది, ఎందుకుంటాం ఈడ?
ఈడే ఈడున్నారు ఏమి? మరి నేనేడుకున్నా ఈడా?
ఏం నాకం కొత్తనా? ఏం నాకం కొత్తనా?
ఏందవ్వా అట్లాంటివి? ఈడేంటుకున్నావు నువ్వు?
కొనుక్కునేకుండా ఏంటుకుంటారు అంతరా?
ఏమి నేనేంటుకున్నా ఈడా?
కొనుక్కునే కనా?
ఏందో పెద్దమ్మ నాకు తిక్కబడుతుంది. నేను ఏడుకున్నా పెద్దమ్మ ఈడా? నువ్వేంటుకున్నావు పెద్దమ్మ? రామ రామ పట్టుకో. ఏ పెద్దమ్మ? ఏందో పెద్దమ్మ
ఇరవై రూపాయలు వేనా? ఇంకో ఇరవై రూపాయలు తమ్మి అమ్మ అడుగు.
కావాలి పామ్మ. కాదు పెద్ద ఒక ఇరవై యాదనా ఇది కావాలా?
ఇంకో ఇరవై రూపాయలు వేనా?
ఇది ఇది కావాలంటే పెద్దమ్మ, ఇది మనీ ఇదే యాదే యాదే ఇదే ఇదే ఇది తీసుకో, తినకూడదు మరి తీసుకో, బాగుంటుంది నీకు ఒకటి. సరే నేను ఇస్తాను డబ్బులు. పెద్దమ్మ, ఓ పెద్దమ్మ, ఏంటుకున్నావు పెద్దమ్మ?
మేము ఊరు పోయకుండా మనం ఏడుకుంటామని అందరూ, ఊరు పోయకుండా మనం ఏడుకుంటామని అందరూ.
నేనేంటికి ఈడున్నాను?
ఏమన్నా తెల్లనా నీ కథ? ఏమన్నా తెల్లనా నీ కథ?
కాదు పెద్దమ్మ, నేను ఏడుకున్నాను పెద్దమ్మ ఈడ. పెద్దమ్మ పెద్దమ్మ ఏడుకున్నాను నేను. అయ్యో
క్రికెట్ నగర్ పోతాడా?
నా
క్రికెట్ నగర్కు.
మళ్ళీ నేనేనా ఈడున్నా?
నాకేం తెలుసు, నాకేం తెలుసు, నాకేం తెలుసు.
కాదనా, నేనెందుకున్నాను నువ్వెందుకున్నావు అని.
నేను బస్సుకు పోతాడా?
మరి నేనెందుకున్నానన్నా?
నాకేం తెలుసు నువ్వు ఎందుకున్నావు, నాకేం తెలుసు నువ్వు ఎందుకున్నావు,
అన్న అట్లాగన్నా, ఎక్కడో ఉంటే నేను ఇక్కడ ఎందుకున్నాను అని.
నాకేం తెలుసు అంటే.
కాదన్నా, ఎక్కడేమి అని.
అయ్యమ్మ నేను ఊరి పోతాడే బస్సు కంటే ఇక్కడేమంటావే? అయ్యమ్మ నేను ఊరి పోతాడే బస్సు కంటే ఇక్కడేమంటావే?
అట్లాగన్నా మీరెందుకున్నారు నేనెందుకున్నాను నాకు అర్థం కాలేదు. నేనెందుకున్నా ఈడ?
అర్థం పద్ధతి లేకుండా మాట్లాడతావు నాన్న నువ్వు.
నువ్వెందుకున్నావు నాకు అర్థం కాలే.
బాబా
అట్లాగన్నా నేనెందుకున్నానన్నా? నో,
వాళ్ళు అడుగు.
నువ్వు
అదే నేను ఈడే ఉన్నాను.
అందరం ఈడే ఉండేది.
ఏం పెద్ద అట్లా ఏమి ఈడున్నారు?
ఊరికే ఊరికే ఉన్నాము.
అవునా, నేను ఈడే ఉన్నా, నేనెందుకు ఈడే ఉన్నాను నాకు అర్థం కాలే.
ఏమోనబ్బా, మాకు అర్థం కాలే.
అవు పెద్ద అర్థం కాలే.
యా ఊరు మీది?
మీరు ఈ ఈడెందుకున్నారు?
మాది మాది ఈ ఊరే.
మరి నేనెందుకున్నా ఈడ?
బండిలో దిగినావు, బండిలో దిగినావు.
నేను నేను బండిలో దిగినా, నేనెందుకున్నా ఈడ అని?
ఏమో యాది నీ బండి? బండి ఏది?
బండి వద్దు ఆడ అప్పు సార్,
కూతురు
అప్పు సార్, అప్పు సార్.
అప్పుడు అద్దో అద్దో.
నేనెందుకున్నా పెద్ద ఈడ?
ఏమో మాకేం తెలుసు కదయ్యా.
మీరెందుకున్నారు?
మేము ఊరికి అవలేకున్నాం, మేము ఊరికి అవలేకున్నాం, మేము అవలేకున్నాం.
అవులేకున్నారా? నేను
నువ్వంతే.
అట్లా కదా, నేను ఎందుకున్నా ఈడ?
అవలేక అది చెప్తాను అవలేకంటే నువ్వు అవలేకే.
అవులాగేనా?
ఎవరు అది?
నాకు అర్థం కాలేదు నువ్వు ఎందుకున్నాను ఈడ, నాకు అర్థం కాలే.
అది ఎవరు?
నాది అక్కడ ఊరు, నేను ఎందుకున్నాను అర్థం కాలే. ఈడ అక్కడ
ఎవరు నీది? ఎక్కడో ఫలానా ఊరు అని చెప్తే కదా.
ఊరు పేరే అక్కడ పెద్ద,
అక్కడ అట్లనా?
పత్తికొండ సైడు అక్కడ
చక్కల
అక్కడ అక్కడ
అక్కడ ఊరి పేరు అక్కడేనా? చక్కల
అక్కడ అక్కడ.
అక్కడ ఊరి పేరు అక్కడేనా?
ఎందుకున్నారు నాయుడా మీరు?
ఊరు ఊరుకో ఉండ, నువ్వు ఊరుకో ఉండ.
నా నేనెందుకున్నా? ఎందుకు వచ్చినా నేను?
ఏమో మాకేం పడుతుంది.
మీరు ఎందుకున్నారు నాయుడా?
మరి బండిలో వచ్చినావు తెలదా నీకు? బండిలో వచ్చినావు తెలదా?
బండిలో వచ్చినాను, ఈడే ఉన్నాను, నేను ఎందుకున్నాను అర్థం కాలే.
కాకుండా
ఏ ఆ పిల్లని చెప్తే ఆడ అడగానే ఎందుకు తిక్కబడుతుంది పెద్ద. వాన వస్తుందని ఉన్నారు కదా మీరు, నేను అందుకే వాన వస్తుందని ఉన్నా,
మరి ఇంకా
ఇక వాన వస్తుందని ఉన్నా.
మరి ఇంకా అట్లా చెప్తే సరిపోదా?
ఎందుకున్నానో నాకే అర్థం కాలే. వాన వచ్చినాకున్నానా లేకపోతే ఎండ కాసేకున్నానా?
వాన వాన రాలేదు, వెళ్ళిపో.
తెలిపోదునా?
వాన వస్తుంటే ఉండాలి.
వాన వస్తే ఉండాలా, అదే ఎందుకు వచ్చినా అర్థం కాలే నాకే. మీరు పెద్ద, మీరు ఎందుకు వచ్చినారు?
మేము వాన వస్తుంటే ఇక్కడ కూర్చున్నాం.
వాన వస్తా అంటే కూర్చున్నారా? ఓకే ఓకే, బాయ్ పెద్ద, ఉంటా. ఇప్పుడు నాకు అర్థమైంది ఎందుకు వచ్చినాను, వాన వస్తా అంటే వచ్చిన.
పది
ఏనా ఏడున్నావు?
ఏ అర్థం కాలే.
ఏనా ఏడున్నావు అంటన్నా?
ఏడ చూసినావు? ఏడ చూసినావు?
నేనే ఏమైనా ఏడున్నానా?
నాకేం అర్థం కాదు, నాకేం అర్థం కాదు.
కాదు, ఏనా ఏడున్నావు?
కిరాయికి వచ్చిన,
నేనేమి ఈడున్నా?
కిరాయికి వచ్చిన.
నేనేమి ఈడున్నా?
నువ్వేంటి నాకేం తెలుస్తుంది?
నా ఏడు ఈడున్నావు?
నాకేం తెలుస్తుంది?
నా
నాకే తెలుస్తుంది,
మళ్ళీ నేనే వీడున్నా,
నీకు తెలుసు అది.
మనుద్దరం ఈడే ఉన్నాము.
సంబంధం లేదు, సంబంధం లే, అది సంబంధం లే. అంటే
కాదన్నా ఏంటుకున్నాం నా ఇద్దరు ఈడా?
నీ బండి ఇది, నా బండి అది.
కాదు నువ్వేంటికి వచ్చినా?
నీ బండి ఇది, నా బండి అది.
కాదు నువ్వేంటికి వచ్చినా వీడికి?
టీ తాగేకి
నేనేంటికి వచ్చినా?
నాకు తెలియదు కదా, టీ తాగేకి వచ్చిన నాకు తెలియదు నీ గురించి, అసలు తెలియదు,
నువ్వెందుకు వచ్చినావు? మనిద్దరం ఎందుకు వచ్చినాంనా? ఏడుంటే చెప్పు మనిద్దరము. నో ఇద్దరు ఏమన్నా ఏడుంటే
నేను చూడలే అసలు.
నువ్వెందుకు వచ్చినావు వీడికి?
టీ తాగేకి
కాదనా నేనెందుకున్నా ఈడా?
నాకేం తెలుసు, టీ తాగేకి
నువ్వెందుకున్నావు ఈడా? నేను
నాకేం తెలుస్తుంది,
నేనెందుకు వచ్చినా అన్న చెప్పన్నా?
నాకు తెలీదు.
కాదన్నా నువ్వు ఎందుకు వచ్చినావు వీడికి?
టీ తాగేకి నాకు తెలీదు, నాకు తెలీదు.
మరి నేనెందుకు వచ్చినా?
నాకు తాగు తాగు.
టీ అన్నా చెప్పున్నా? మా వాళ్ళు ఉన్నారు ఓ పది మంది.
ఏ అట్టెట్లయితే అది సంబంధం టీ తా ఏ అట్టెట్లయితే అది సంబంధం టీ తాగేకి వచ్చిన నువ్వేంటికి వచ్చినా నాకు తెలుసు,
ఏనా మళ్ళీ ఎందుకు వచ్చినా వీడికి నువ్వు? ఏనా మళ్ళీ ఎందుకు వచ్చినా వీడికి నువ్వు? మళ్ళీ నేనెందుకు వచ్చినా అన్న? ఓ పది మందికి టీ చెప్పున్నా?
నువ్వు తాగు, ఏడలేదు
నా ఒక పది టీలు ఇన్నా. కాదన్నా నేనెందుకు వచ్చినా వీడికి?
నాకెడ తెలుస్తుంది.
నువ్వెందుకు వచ్చినావన్నా?
టీ తాగేకి వచ్చిన నా దగ్గర లెక్కలేదు.
మళ్ళీ పది టీలు చెప్పు. ఏనన్నా నువ్వు?
ఏం
కాదన్నా ఎందుకు వచ్చినావు వీడికి?
టీ తాగేకి నాకు టీ తాగేకి నాకే తెలుసు, నీకే తెలుసు.
నేనెందుకున్నా ఈడా? ఎందుకు వచ్చినావు వీడికి? నేనెందుకున్నా ఈడా? నువ్వెందుకున్నావు నాయుడా?
టీ తాగేకి టీ తాగేకి
పది మంది ఒక ఇరవై ఇరవై టీలు చెప్పునా?
లేదు నా దగ్గర.
కాదన్నా ఎందుకున్నావు ఈడా?
టీ తాగేకంటే
నేనెందుకున్నా?
నీకే తెలుసు, అది నీకే తెలుసు, నాకే తెలుసు.
నేనెందుకున్నానా?
ఓ సిగరెట్ ఇప్పా,
నువ్వెందుకున్నావునా?
నాకు తెలియదంటే నాకు తెలియదు.
పోనా అక్కడ పెద్దమ్మా.
పని ఉంటే మా అంతా పని ఉంటే మామూలే.
ఏమాంతో మరి నేనేమి ఇక్కడ వచ్చినా? నేనున్నా
నువ్వు ఉన్నావు ఏమి
కాదు శివా, నీకు అర్థం కాదు. ఇక్కడేమున్నావు ఈడా?
ఇదే కదా మన ఏరియా, ఏరియా మందే కదా, నువ్వు మన ఏరియా వాడివి కదా.
నేనేంటి గీడున్నా? అయ్యో నీకు అర్థం కాలే భయ్యా. నువ్వు ఏంటుకున్నావు ఈడా?
నేను ఏంటంటే భోంచేద్దామని వచ్చిన, ఇక్కడ భోంచేద్దామని వచ్చి నువ్వు రా పోనానికి,
ఏడా? మరి నేనేంటుకున్నా ఈడా? అయ్యో నీకు అర్థం కాలే. నువ్వు ఏంటుకున్నావు ఈడా?
ఊరికే ఖాళీగా పోతాను నన్ను దానికి.
మరి నేనేంటుకున్నా ఈడా?
నువ్వు ఖాళీగా పో, నువ్వు ఖాళీగా పో
ఏంటుకున్నా ఈడా అంటే అర్థం కాలే. నువ్వు ఏంటుకున్నావు ఈడా?
అంటే ఏంటుకున్నాను నేను.
అదే నాకు అర్థం కాలే. ఏంటుకున్నావు ఈడా?
అవును కదా, నేను ఏంటుకున్నాను,
నేనేంటుకున్నా?
నేను కదా నేను ఏంటుకున్నాను,
నేనేంటుకున్నా?
నువ్వు ఏంటుకున్నావు నాకే తెలియలే,
నేనేంటుకున్నాను?
నాకే తెలియలే అసలుకి.
మన ఇద్దరం ఏంటుకున్నాం ఈడా?
ఏమో నువ్వు బండ్లో ఎక్కించుకొచ్చినా నన్ను ఏడు చేసినావు.
అయ్యో రమణ నవనా నా ఏంటుకున్నావు నాయుడు నువ్వు?
పని మీద ఉంటాం.
నేనేంటుకున్నా?
నీ పని ఏముందో ఉంటావు.
అయ్యో అది కాదనా, మీరిద్దరు ఏంటుకున్నారు ఈడ,
ఎవరో పని ఉంది, అది నీ పని నీది.
నేనేంటుకున్నా? అలా ఏంటుకున్నావు నాయడా? నువ్వు ఏంటుకున్నావు?
నేను ఏదో పని మీద వచ్చింటారు దానికి, నువ్వు ఏదో పని మీద వచ్చింటావు ఏమో నాకు తెలుస్తుంది.
నేనేంటుకొచ్చినా? ఇప్పుడు నేను ఏంటుకున్నాడా? నువ్వు ఏ నువ్వు ఏంటుకున్నావు ఈడా?
భాష అయితే బాగా చెప్తాను.
నువ్వు ఏంటుకున్నావు?
ఏరే మంది కట్టి ఏరే మంది
నేనేంటుకొచ్చినా ఇడికి?
నువ్వు ఏడని తప్పగా వచ్చినావు, నువ్వు ఏడని తప్పగా వచ్చినావు, అదే నాకు తెలుస్తే కదా.
నేను ఏంటుకున్నా ఈడ? నేను ఏంటుకున్నా ఈడా? అయ్యో రామా, ఇప్పుడు నువ్వు ఏంటుకున్నావు ఈడా?
మా ఇంట్లో కట్టి
అయ్యో రామా, నేనేంటుకున్నా?
నువ్వు ఏటికన్నా ఒకటి ఏమన్నా చెప్తావు, ఏమన్నా చెప్తావు.
आए
गाड़ी लेकर आया,
मैं क्या इधर आए?
वो मेरे को मालूम नहीं।
नहीं जी, तुम्हें क्या क्या किधर है?
उधर वो बाथरूम करके जाता इधर, बाथरूम बाथरूम पेशाब इधर, बाथरूम बाथरूम पेशाब,
क्या क्या मैं मैं का क्या मैं मैं कहाँ क्या किधर है? मैं मैं इधर कहीं कहीं को हूँ?
वो मेरे को मालूम नहीं है ना।
तू किधर क्या क्या आया?
हम वो उधर वो बाथरूम गए थे पेशाब कर।
मैं मैं इधर क्या क्या गया? हम दो जने कहीं का आए हाँ को,
सर वो मैं समझ नहीं पाया आप क्या बोल रहे हैं सर। हाँ
हमें दो जने हाँ को कहीं का आया?
वो हमें नहीं मालूम, हमें क्या मालूम है ना।
मैं कहीं का आया? तू कहीं का आया हमको? तू हाँ का कहीं का आया?
हम तो आए थे सामान लेने, वो गाड़ी सामने पार्सल आया वहाँ पे।
कहाँ को सामान ले लेकर आया तो मैं कहीं को आया का तो बोलता हूँ मैं मैं
हाँ वो मेरे को क्या मालूम आप सर आप क्यों आए, मैं नहीं जानता ना। वो मेरे को क्या मालूम आप सर आप क्यों आए, मैं नहीं जानता ना।
अरे यार तू समझता नहीं, तू हाँ को कहीं का आया
हाँ हाँ पार्सल लेने आया ना।
पार्सल लेना? मैं कहीं का आया हाँ को?
अब मेरे क्या मालूम आना है आप क्यों आए, अब ये तो मैं भी तो नहीं,
मैं कहीं को मैं कहीं को आया हाँ को?
हमें नहीं मालूम है ना।
तू कहीं का आया हमको?
मैं पार्सल लेने आया।
मैं कहीं का आया?
अरे सर किसी को हिंदी जो जानता है उससे बात करें, मेरे क्या मालूम आप नहीं समझ रहे।
अरे यार तेरे को समझता नहीं, तू कहीं का आया?
उधर हाँ वो आया बाथरूम करने।
हूँ बाथरूम को गया।
हाँ
मैं कहीं को आया हमको? मैं मैं कहीं को आया?
वो बाथरूम का पैसा चाहिए,
बाथरूम पैसा नहीं,
वो बाथरूम का पैसा चाहिए,
बाथरूम पैसा नहीं,
वो बाथरूम का पैसा चाहिए।
बाथरूम पैसा नहीं। मैं कहीं का आया यहाँ को?
अरे अब मेरे क्या मालूम आना, आप भी बस स्टैंड पे हम भी बस स्टैंड पे हैं।
अन्ना नहीं आया ना, तू कहीं का आया अन्ना? अन्ना तू कहीं का आया हमको?
यहाँ पे पार्सल लेने आया, उधर से जा रहा था पार्सल लेने वो साहब।
मैं कहीं को आया? मैं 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 हाँ को कहीं का आया? मैं कहीं का आया?
ये मेरे को नहीं मालूम है ना आप क्या बोल रहे हैं। मेरे को किसी को हिंदी वाला को बुलाइए तो।
तू आया ना हमको, तू आया हमको, मैं अब कहीं कहीं का आया?
हाँ हाँ
मैं भी मैं कहीं का आया हमको?
अब ये तो मेरे को भी मालूम नहीं है ना। अब ये तो मेरे को भी मालूम नहीं है ना, समझ नहीं हम पा रहे हैं ना।
अरे यार कहीं का
आप हिंदी में बोलते तो मेरे को तो वो तो आप बस स्टैंड पे आप भी हैं हम भी हैं।
हिंदी बोलता हूँ मैं, कहीं का आया हमको?
इसको
नहीं, तू कहीं का आया?
मैं पार्सल लेने आया।
मैं मैं कहीं का आया हमको?
अब मेरे को आना क्या बताएं, हिंदी किसी को आता और किसी को बुलाकर पूछिए, मेरे को वही मालूम ना ना।
हिंदी एक कुछ आता तुम्हारे को, तेलुगु आता नहीं?
तेलुगु कन्नड़ नहीं आता, हिंदी आता।
तू आंक आया नहीं हमको?
हाँ,
ओ कहीं का आया?
पार्सल लेने।
मैं कहीं को आया हमको? मेरे को मालूम होता नहीं,
अब यही तो मेरे को भी मालूम नहीं आप इधर क्यों आए,
मेरे को मालूम होता नहीं कैसे करना। मैं कहीं का आया हमको?
आप इधर क्या करने आया वो तो मेरे को भी मालूम नहीं। मैं ऐसे जा रहा था, अभी इधर से आए
तू कहीं का आया हमको?
पार्सल लेने।
मैं कहीं के जी बोलो जी,
अरे अन्ना ये मेरे को मालूम होता तो आपको बोलते ना आप।
बोलो जी,
अरे अन्ना ये मेरे को मालूम होता तो आपको बोलते ना आप क्यों आए, ये तो मेरे को भी मालूम नहीं है ना ना।
मैं कहीं का आया जी हमको बोलना नहीं तुम्हें।
रुको मैं अपने ओनर से बात कर रहा हूँ।
बोल, क्या बात करता?
ओनर को बोलना मैं इधर क्यों आया उसको मालूम चलता।
नहीं तू आया किधर हो मालूम मेरे को, पार्सल का आया, मैं कहीं का आया का दो।
हाँ पार्सल का आया तो ये मेरे को क्या मालूम आना आप क्यों आए,
అయ్యో
जो मैं समझ नहीं रहा वही आप।
అయ్యో, ఏనా ఈడున్నావు?
పని ఉంటే వచ్చింటే
అవునా? ఏం లేదు, నేనే వీడున్నా, నేనే వీడున్నా.
ఏం నాకేం తెలుసు?
అలాగన్నా ఇప్పుడు నువ్వేం వచ్చినావు?
ఏదో మా వాళ్ళు ఉంటే బస్సు ఎక్కించి పోతున్నా.
అవులే, నేనేమన్నా ఈడున్నాను మళ్ళా, నేనే వీడున్నా.
నాకేం తెలుసు నువ్వు ఈడున్నా నాకేం తెలుసా? నేను ఈడున్నానంటే నువ్వు నాకే నాకేం తెలుసు నువ్వు ఈడున్నా నాకేం తెలుసా? నేను ఈడున్నానంటే నువ్వు నాకే తెలుస్తుంది.
అట్లా కాదనా, ఇప్పుడు నువ్వు ఏడే ఉన్నావు? అవునా? అడ.